ప్రభుత్వ డాక్టర్ల జనరల్ బదిలీలు పారదర్శకంగా నిర్వహించాలి. ప్రభుత్వ డాక్టర్ల జనరల్ బదిలీలను పారదర్శకంగా నిర్వహించాలని భారత్ ముక్తి మోర్చా రాష్ట్ర అధ్యక్షులు వలిగి ప్రభాకర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రతి సంవత్సరం డిఎంఈ నేతృత్వంలో జరిగే బదిలీలు ఎలాంటి ఒత్తిడిలు గాని సంఘాల రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా జరగాలని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో కోరారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నూతన ప్రభుత్వం డాక్టర్ల జనరల్ బదిలీలను జరుపుతామన్న ప్రకటన హర్షణీయమన్నారు. కానీ డిఎంఈ కనీసం మెడికల్ డాక్టర్స్ రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలి లేదా ఐదు సంవత్సరాలు మించి ఉండకూడదనే నిబంధనను అనుసరించాలన్నారు. రెండు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి డాక్టర్కు బదిలీలో అవకాశం కల్పించాలన్నారు. హైదరాబాద్ కేంద్రంగా ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలలో, హాస్పిటల్లో బోధన, బోధనేతర డాక్టర్లు పది, పదిహేను, ఇరవై సంవత్సరాల సర్వీస్ ఉన్న ప్రతి డాక్టర్ని బదిలీ చేయాలన్నారు. నూతనంగా ఏర్పడిన ప్రతి మెడికల్ కాలేజీకి సీనియర్ డాక్టర్లను, బోధన సిబ్బందిని తక్షణమే ఏర్పాటును నియమించాలని కోరారు. కొంతమంది ప్రభుత్వ డాక్టర్లు వైద్య వృత్తిలో కొనసాగుతూ స్కిల్డ్, అన్స్కిల్డ్ డాక్టర్స్ అనే మాటలు మాట్లాడుతున్నారన్నారు. అలాంటప్పుడు ప్రభుత్వమే స్కిల్డ్ డాక్టర్స్ని తయారు చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్లను పెంచాలని విజ్ఞప్తి చేశారు.
ఈ మధ్యన కొంతమంది డాక్టర్లు మాట్లాడుతూ ఉన్నారు, మేమంతా అత్యంత ప్రావీణ్యత కలిగినటువంటి డాక్టర్లు ఉస్మానియా గాంధీ హాస్పిటల్లో కొద్ది మందే ఉన్నారంటున్నారు. కొద్ది మందే ఉంటారు, కొద్ది మందిని ఆ కొద్ది మందిని ఎట్లా తయారయ్యారు? కొద్ది మందిని కొద్ది మందే ఉంటారా? మరి వాళ్ళ సర్వీస్ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళు కావద్దా? మరి ప్రజాధనం వందల వేల కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పుడు ఈ ఈ యొక్క ఈ యొక్క వ్యవస్థలో అనేక మంది డాక్టర్లు కాలేకపోతున్నారా? కాలేకపోతే ఎవరి ఎవరి తప్పు అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ కొంతమంది డాక్టర్ల యూనియన్స్, మేము యూనియన్గా మాట్లాడుతున్నాం, మా యూనియన్ మేము స్థిరంగా హైదరాబాద్ ఉస్మానియా గాంధీలో ఉంటామంటున్నారు. ఉస్మానియా గాంధీ అనేది మీ తాత జాగీర్ కాదు, ఇక్కడ అది ప్రజల ఆస్తి. అది వందల వేల కోట్ల రూపాయల ప్రజాధనం తోటి ఉస్మానియా గాంధీ హాస్పిటల్స్ నడుస్తూ ఉన్నాయి. మీరు తినే తీసుకునే ప్రతి రూపాయి కూడా ప్రజల యొక్క డబ్బులు అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. అదేవిధంగా నిష్పక్షపాతంగా రాజకీయాలకు అతీతంగా రెండు ఐదు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మెడికల్ డాక్టర్కు, ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మెడికల్ డాక్టర్కు వెంటనే ట్రాన్స్ఫర్స్ జరగాలి. ఎవ్వరు ఎన్ని ప్రయో ప్రలోభాలకు గురి చేసినా D M E, director of medical and education, వీళ్ళు వీళ్ళ మాటలు వినకూడదని ప్రజల తరపున, ప్రజా ఉద్యమాల తరపున, ప్రజల వాయిస్గా, ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి ఒక సంఘంగా సంఘాలుగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మిత్రు మిత్రులారా, ఈ మధ్యలో ఒక డాక్టర్ అంటాడు, అంటే ప్రెస్ మీట్లో చెప్తాడు, మేము ఉస్మానియా గాంధీ హాస్పిటల్లో ఇద్దరు ముగ్గురమే డాక్టర్లు ఉన్నాం, ఇద్దరు ముగ్గురమే ఉన్నామంటారు. ఇవాళ.